హాయ్ అండి, మేమైతే ఖాళీ చేసేస్తున్నాం అనమాట ఇల్లు. ఇది నా మనీ ప్లాంట్ అనమాట. నాకు చాలా ఇష్టమైన మనీ ప్లాంట్. చూడండి ఎలా పెంచుకున్నానో, ఎంత బాగుందో. కొంచెం దూరం వెళ్ళి చూపిస్తాను మీకు. అదిగో మొత్తం అక్కడ చూసారా, ఇక్కడ బర్డ్ గూడు పెడుతుందన్నమాట. మేము అది పెట్టేలోపు మేము వెళ్ళిపోతుంది అనమాట. నాకు కొంచెం చాలా బాధ అనిపిస్తుంది పాపం. దానికి ఫుడ్ పెట్టేదాన్ని రోజు. నాకు ఇప్పుడైతే బాధ అనిపిస్తుంది కానీ తప్పట్లేదు. ఇదైతే పట్టుకెళ్ళిపోతాను. శంకుపూల చెట్టు అనమాట, ఇది తీసుకెళ్ళిపోతాను. ఇది కూడా తీసుకెళ్ళిపోదామని అనుకుంటున్నాను అమ్మవారిని. మనీ ప్లాంట్ చిన్న మొక్క. ఇది మొత్తం సర్దుతున్నాం అనమాట. ఇవన్నీ ఇలా బట్టలు. అది మా కిచెన్ రూము. ఇప్పుడు ఇంకా కొద్దిగా చిన్న దాంట్లోకి వెళ్ళిపోతున్నాం. మంచి దొరికినాక వెళ్ళిపోతాం అనమాట అన్నిటిలోకి. చూడండి ఎంత ఎలా ఉందో, సర్దుతున్నాం కదా, ఇవన్నీ ఖాళీ అయిపోతాయి. అది మా టీవీ, మా fish. Twenty one one month నుంచి మేము ఇంత రూమ్లు ఎతుకుతున్నామండి బాబు. ఎస్ఆర్ నగర్ దొరకట్లేదు. ఇంకా దొరికిన దాంట్లోకి వెళ్ళిపోదాం అన్నట్టుగా రెంట్ ఇచ్చి రెంట్కి తీసేసుకున్నాం అనమాట. ఇది మా బెడ్రూము. ఇల్లంతా గందరగోళంగా ఉంది కదా, ఖాళీ చేస్తున్నాం కదా, అందుకని అట్లా ఉంది. కొంచెం బాధగానే ఉంది, తప్పట్లేదు మరి. రెంట్కున్న వాళ్ళు తప్పదు కదా, ఖాళీ చేయాలి కదా, అలాగే ఖాళీ చేసేస్తున్నాం అనమాట. ఈ ఇల్లు నాకు చాలా ఇష్టం అనమాట. చాలా బాగుంటుంది ఈ ఇల్లు, చాలా బాగుంటుంది. గాలి అది వెలుతురు, గాలి, వెంటిలేషన్ బాగుంటుంది అనమాట. ఇది ఫస్ట్ ఫ్లోరు. ఆ ఫోటో చూసారా ఎంత బాగుందో. నాకైతే చాలా ఇష్టం అలాగే నాకు పిల్లలు పుట్టాలని, కానీ బాబు ఒక్కడే. ఇక్కడ చూసారా మా బాబులు ఎంతమంది ఉన్నారో, బుజ్జి కన్నలు. ఇంకొక బాబుని చూపిస్తాను చూడండి. ఇది మా మెమరీస్. వీడిని తీసుకెళ్ళిపోతాను నేను, వీడిని వదిలిపెట్టను, ఎంత బాగున్నాడో. మా బాత్రూమ్.
ఏం చేస్తున్నావే? అవన్నీ కార్లో పెట్టి పట్టుకెళ్ళి పెద్ద పెద్ద కార్లో. ఓయ్, అవన్నీ ఒకటి ఒకటి కార్లో పెట్టేసే, కారు ముందున పెట్టేసే. దీంతో పట్టుకెళ్ళిపోదామా? ఇది వాటర్ కొన్ని తీసేసి ఇక్కడ ఇక్కడ వరకు తీస్తే ఉంటాయి పెద్ద చేపలు. ఇక్కడ వరకు తీసేస్తే
ఉంటాయి.
ఆయన తీసుకుంటాడు అంటావా? తీసుకుంటాను అంటున్నాడా? చాలా బాధ అనిపిస్తుంది. ఇది మేము రీసెంట్గా తీసుకున్న రెంట్కి అనమాట. కొంచెం సిటీ దగ్గరలోకి వచ్చామండి. ఎస్ఆర్ నగర్కి వచ్చేసాము. మా బాబు కాలేజు అక్కడని ఎస్ఆర్ నగర్కి వచ్చేసాము. కానీ చాలా కష్టమైందండి బాబు ఇల్లు ఎతకడం అంటే. నాకైతే గొంతు కూడా పోయింది, అస్సలు నిద్రలేదనమాట. ట్వంటీ డేస్ నుంచి అలా తిరుగుతూ ఉంటే కొంచెం మంచిగా ఇల్లు దొరికిందనమాట. ఇల్లు అన్నీ భూత బంగ్లాలే, ఇది ఒక్కటే బాగుంది. కొంచెం కొత్తగా ఉన్నాయంటే అవి రెంట్ ఎక్కువ ఉన్నాయి, పద్నాలుగు వేలు పదిహేను వేలు ఉన్నాయి. మా బడ్జెట్ కాదనమాట, ఇంకా అంత బడ్జెట్ మేము పెట్టుకోలేమని ఇదైతే ట్వెల్వ్ థౌజండ్కి అయితే తీసుకున్నాం అనమాట. ఇది రెండే రూమ్లు ఉంటాయి, కానీ కొంచెం పెద్దగా ఉంటాయి. ఎలాగోలాగ అడ్జస్ట్ అయిపోదాం కదా అన్నట్టుగా ఇంకా ఈ ఇల్లు అయితే కన్ఫర్మ్ చేసుకుని అడ్వాన్స్ ఇచ్చేసామన్నమాట. మంజీరా వాటర్ వస్తుంది, మొత్తం బోర్ వాటర్ అయితే రాదనమాట. ఎస్ఆర్ నగర్లో వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది, ఇంకా అందుకని ఇక్కడైతే వాటర్ ప్రాబ్లం కూడా ఉండదు, రెండే ఫ్యామిలీస్ ఉంటాయి కదా అన్నట్టుగా ఓనర్లు వేరే ఉంటారనమాట. రీసెంట్గా గృహప్రవేశం చేసుకుని వెళ్ళారు ఈ ఇంట్లో నుండి. ఇంకా మాకు కూడా సెంటిమెంట్గా తీసుకున్నాం, చాలా బాగుంది కదా ఏం చేస్తాం మరి అన్నట్టుగా. మా బాబుకైతే ఇష్టం లేదు, అయినా కూడా కొన్ని రోజులని తీసుకున్నాము. ఇంకా ఇది వచ్చిన రోజే నేను మా బాబుకు చూపిద్దామని వీడియో తీశాను. ఇల్లు బాగుందా? బాగుంటే కామెంట్ పెట్టండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడైతే పాలు పొంగించిన రోజు అనమాట. నాలుగు స్టవ్ నాలుగు పొయ్యిలది ఉందనమాట. అది పెట్టలేదు, పెడదాం అనుకున్నాం కానీ బండ అది సరిపోలేదనమాట, గ్యాస్ కట్ సరిపోలేదనమాట. ఇదండి మేమైతే రీసెంట్గా ఈ ఈ ఇల్లు అయితే తీసుకున్నాం అనమాట. ఏమో ఎలా ఉంటుందో ఏమో చూడాలి ముందు ముందుకి. ఒక టూ మంత్స్ అయితే మా బాబు వచ్చిన తర్వాత వాడికి నచ్చకపోతే మళ్ళీ చేంజ్ అవ్వాలి, ఈ సామాన్లన్నీ పట్టుకొని మళ్ళీ చేంజ్ అవ్వాలన్నమాట. వాడు ఉండగలిగితే పర్వాలేదు, మళ్ళీ ఉండకుండా నేను చదవను చెయ్యను అంటే కొంచెం మంచి ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఇదైతే బాగుందని తీసుకున్నాము, ఇంకా వాడిష్టము.
ఇక్కడ మేము వచ్చే ముందు పక్షి గూడు పెట్టిందండి. అందు పోయిన సంవత్సరం కూడా పెట్టి పిల్లలు చేసింది. దాన్ని ఎంత బాగా పెంచానో వీడియోలో పెట్టాను కదా, చూసారు కదా. మళ్ళీ పెట్టి పాపం గూడు పెట్టింది. అంతలోనే మేము ఇంకా బ ఖాళీ చేసుకొని వచ్చేస్తున్నాం అనమాట. నేనైతే కొంచెం తీసాను అనమాట, గుర్తుగా ఉంటుంది అని. ఇక్కడైతే బయట తినడమే, ఏ ట్వంటీ డేస్ నుంచి అయితే బయట తినడమే. ఇంకా నాలుగైదు రోజులు బట్టి అయితే కొంచెం కంటిన్యూగా బయటే తీసుకుంటున్నాం అనమాట. కాకపోతే మన మన ఫుడ్ లాగే ఉంది, మసాలా లేకుండా మంచి మంచిగా అనిపిస్తుంది అనమాట. అన్ని వెరైటీస్ చాలా బాగుందనమాట. ఆ రోజు ఫుడ్ అయితే నాకు బాగా నచ్చింది, చాలా బాగా నచ్చింది. నూట అరవై రూపాయలకే ఇద్దరికి ఇద్దరికి వచ్చిందనమాట. చాలా ఐటమ్స్ ఇచ్చారనమాట, చాలా వెరైటీస్ కర్రీస్ ఇచ్చారు, చాలా బాగా నచ్చిందనమాట.
రెండు ఇచ్చారే ఇవి.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే ఇల్లు చేంజ్ అవుతున్నాం అనమాట. ఇక్కడ సామాన్లు తీసుకెళ్ళడానికైనా వచ్చాము. మొత్తం సామాన్లన్నీ వెళ్ళిపోయినాయి అనమాట. టీవీ ఒక్కటే ఉంది, టీవీ ఇంకా చిన్న చిన్న సామాన్లు ఉన్నాయి, అవి కూడా తీసుకెళ్ళిపోదామని వెళ్తున్నాం అనమాట. ఇల్లు చేంజ్ మూడు రోజులు బట్టి ఇల్లు అయితే క్లీనింగ్ చేస్తూనే ఉన్నాం అనమాట. నిన్న టై నిన్న కొద్ది సామాన్లు అయితే తీసుకెళ్ళాము. ఎండ బాగా కాసేస్తుంది, ఎంత కష్టం.
హాయ్ అండి. ఫస్ట్ టైము మా వారు ఈ సంవత్సరంలో ఫస్ట్ టైం తీసుకొచ్చారనమాట మ్యాంగోస్. మ్యాంగోస్ అంటే నాకు చాలా ఇష్టం, నాకే కాదు అందరికీ ఇష్టమే కదా. ఇవైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇవి పీలర్తో పీల్ చేయాలి. దీనిపైన పొట్టు ఉంటుంది కదా, పల్చగా పీల్ చేసేస్తే భలే వస్తాయి అన్నమాట. దేవుడికి పెట్టాను ఫస్ట్ కదా, ఫస్ట్ తీసుకొచ్చారని దేవుడికి పెట్టి మూలలో పెట్టేసి అప్పుడు తీసుకొచ్చి కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేశాక చూపిస్తాను మీకు. చూడండి ఎలా పీల్ చేసేసుకున్నానో. ఇలా పల్చగా పీల్ చేసేసుకోవాలి, తీసేసుకోవాలి. చూసారా తొక్క ఎంత పల్చగా వచ్చిందో. ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ముక్కలు కట్ చేస్తాను. మ్యాంగోస్ ఇలా పీసెస్ చేసేసుకున్నాను అనమాట. ఈ సంవత్సరంలో మా వారు తీసుకొచ్చిన చే మా వారి చేతితో తీసుకొచ్చిన మ్యాంగోస్ అనమాట.
ఉదయాన్నే బట్టలన్నీ ఇలా వాష్ చేసి ఆరబెట్టేశానండి పైకి వచ్చి. ఇంకా ఉన్నాయన్నమాట, ఇంకా ఉతికినవి ఉతకలేనివి అన్నీ పోగేసేసి ఉన్నాయి, అవన్నీ వాష్ చేయాలి. ఇగో ఇది ఒక్కటే ట్యాంక్ అనమాట. ఇది మేము రెంట్కి వచ్చిన కొత్త హౌస్ అనమాట. ఇది కొత్త హౌస్ అంటే కొత్తది కాదు, కాకపోతే మేము మాకు కొత్త. ఇట్లా బట్టలన్నీ వాష్ చేశాను. నా బట్టలన్నీ వాష్ చేసుకున్నాను ఫస్ట్, తర్వాత వాళ్ళవి వాష్ చేయాలి, తర్వాత బెడ్షీట్లు వాష్ చేయాలి. ఎగ్స్ ఎగ్స్ ములక్కాడ చేస్తున్నానండి. ఇలా అయితే ఎగ్స్ వేయించుకుంటున్నాను. మా సైడ్ అయితే ఇలాగ నూనెలో వేయిస్తారు ముందుగా. ఇట్లా వేయిస్తే చాలా టేస్టీగా ఉంటుంది కూర అయితే. ఇట్లా చూడండి, పైన పొర వస్తుంది కదా, అది భలే టేస్టీగా ఉంటుంది. మేమైతే ఇలానే చేస్తాం అన్నమాట. ఇక్కడ పాలు మారబెడుతున్నాను. ములక్కాడలు, టమాటా, ఉల్లిపాయలు కోసాను. ఇక్కడైతే ఎగ్స్ నూనెలో వేయించుకుంటున్నాను. ఎగ్ ములక్కాడ కర్రీ అనమాట ఈరోజు మాది. స్టవ్ క్లీన్ చేయాలి, చెత్తగా ఉంది. సామాన్లన్నీ సర్దుకుంటున్నాం కదా, అందుకని క్లీన్ చేయలేదన్నమాట. అందులో క్రీమ్ వేయలేదు, క్రీమ్ వేయాలి కొద్దిగా. చూడండి ఎగ్స్ ఎట్లా వేగుతున్నాయో. ఇలా వేగితే భలే, అంటే మా మా సైడ్ మా ఆంధ్ర సైడ్ అయితే ఇలానే వేయించుకుంటారు. కొంతమంది పచ్చిగా వేసేస్తారు, అట్లా వేయకుండా ఇట్లా వేయిస్తే చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎగ్స్ అయితే వేగిపోయినాయి మంచిగా. ఇప్పుడు తీసేసుకుంటున్నాను. తర్వాత ములక్కాడలు వేస్తాను, కొద్దిగా నూనెలో వేగితే బాగుంటాయని. ఇట్లా కొంచెం సేపు నూనెలో ఒక ఫైవ్ మినిట్స్ నూనెలో వేయించుకోవాలి. చూడండి ములక్కాడలన్నీ వేగినాయి అన్నమాట. వేగిన తర్వాత ఇలా పక్కకు తీసేసుకుంటున్నాను. ఈ నూనెలో కొంచెం వేగితే టేస్ట్ బాగుంటుందని వేయిస్తున్నాను, కానీ చాలా బాగుంటుంది అనమాట. ఎగ్ ఇంకా టమాటా ములక్కాడ కర్రీ. ఇది కొద్ది చిన్నది అయిపోయింది కదా, అందుకని దీనిపైన వేసుకుంటున్నాను. ఇది కళాయిలో చేసేస్తాను. ఈ ఆయిల్ ఇందులో వేసేసి ములక్కాడలు కొంచెం ఎక్కువ. ఇప్పుడైతే ఉల్లిపాయ వేసేసుకోవాలి.
ఇట్లా ఉల్లిపాయ బాగా వేయించుకోవాలన్నమాట. మంచిగా దోరగా వేయించుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడు మనం టమాటాలు వేయొద్దు. బాగా వేయిన తర్వాత చూపిస్తాను, లెంత్ ఎక్కువైపోతుంది కదా వీడియో. ఉల్లిపాయ చూడండి మంచిగా దోరగా వేగింది కదా. నేను ఇంకా టమాటాలు అయితే ఇందులో కోసేసి వేసేసాను, కొంచెం ఆయిల్ ఉంటుంది కదా అని. ఇలా వేసేసుకొని ఒకసారి ఇలాగ కలిపేసి మూత పెట్టేయాలి. మూత పెడితే టమాటా మంచిగా మగ్గుతుంది. ఇంకా కూరలోకి అల్లం ముక్క, వెల్లుల్లిపాయ కొట్టి వేసుకోవాలన్నమాట. అలా అయితే భలే టేస్ట్ వస్తుంది. అలాగే చిన్న చింతపండు, కొద్దిగా చింతపండు నానబెట్టాను. ఇలా చే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాకపోతే మనం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి కూర. వెంటనే దించేస్తే తొందరగా అయిపోతుందిలే అని కాదు, సిమ్లో పెట్టి ఉడికిస్తే కొంచెం దగ్గరగా అప్పుడు బాగుంటుంది కూర టేస్ట్. ఇదైతే మూత పెట్టుకుంటాను. టమాటా చూడండి ఎంత మంచిగా మగ్గిపోయిందో. ఇప్పుడైతే అల్లము వెల్లుల్లి ఉంటుంది కదా, అదేమో నేను కొట్టేస్తాను. ఇలాగ ఫ్రెష్గా వేస్తే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఎప్పుడైనా మీరు అలా చేయండి. కారం ఒక స్పూను, ఒక స్పూన్ అంటే చిన్న స్పూన్ ఉంది కదా, కొంచెం వేస్తున్నాను మళ్ళా. ఇది కొంచెం మరీ అంత కారం ఏమి ఉండదు. అలా సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి ఇలా కలిపేసుకొని పసుపు ఉంటే పసుపు వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసుకొని ఎగ్స్ వేసేసుకోవాలి. ఇది మనం నీళ్ళు పోస్తాం కదా, సిమ్లో పెట్టి ఉడికియాలి. అలాగే చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాను. చింతపండు పులుసు వేసేసాను కదా. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసుకోవాలి. నేను ఆ మాత్రం పోస్తాను, ఎందుకంటే నేను దగ్గరగా ఉడికిస్తాను, బాగుంటుంది కూర టేస్ట్. చూడండి ఇలా ఉందా, మనకి దగ్గరగా ఉడికేసరికి మంచి టేస్ట్ వచ్చేస్తుంది అన్నమాట. అలాగే మనం నూనెలో వేయించుకున్నాం కదా, చూసారు కదండి ఎగ్ టమాటా కర్రీ ఇలా ఉడకాలి. నేనైతే చాలా వాటర్ పోసాను. చూసారా మంచిగా ఉడికేసరికి ఎలా ఉందో. ఈ మాత్రం ఉన్నప్పుడు దించేసుకోవాలి. ఇంకా ఆ వేడికి ఇంకా ఉడుకుతుంది అనమాట. మనం చింతపండు అయితే మరీ ఎక్కువ వేసుకోకూడదు, పులుపు ఎక్కువైపోతుంది. నచ్చిందా? నచ్చితే ఈ ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా ఎంత యమ్మీగా కనిపిస్తుందో. ఈరోజు మా స్పెషల్ ఇదే అన్నమాట. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. అన్నం ఉడుకుతుంది, పొయ్యి మీద పెట్టాను బ్రౌన్ రైస్.